సభకు నమస్కారం. కదిరి నియోజకవర్గం గంగపెంట గ్రామంలో మండలంలో జరుగుతున్న జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన నాయకులకు, స్టేజ్ మీద ఉన్న నాయకులందరికీ, ముందున్న మన కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మన బీసీలు ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఏదన్నా ఉన్నదంటే ఒక్క కదిరి నియోజకవర్గమే. కానీ ఇక్కడ చాలా వెనుకబడి ఉన్నాం. అంతేకాకుండా ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా కూడా ఈ కదిరి నియోజకవర్గంలో ఒక రోడ్డు అంటూ లేదు. నీటి సౌకర్యం చాలా కొరతగా ఉంది. అర్థమైందా? కానీ ప్రతి ఒక్క కార్యకర్త మన తెలుగుదేశం పార్టీ పనిచేసి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు మన పిల్లల్ని మనం బాగా చదివించుకొని ఆర్థికంగా ఎదిగినప్పుడే మన బీసీలంతా ఐక్యతగా ముందుకెళ్ళగలుగుతాం, లేదంటే ముందుకెళ్ళలేం. కానీ దయించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు మన పిల్లల్ని బాగా చదివించండి. చదివించిన తర్వాత ఆర్థికంగా ఎదిగిన తర్వాతప్పుడే మన పార్టీ ఇంకా బలపడుతుంది. జరగబోయే రోజుల్లో రెండు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్లకు ప్రతి ఒక్క కార్యకర్త మన కుటుంబంలో కానీ మిగతా తెలిసిన కుటుంబాల్లో కానీ ఒకరికొకరు తెలియజేసుకొని సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఇక్కడ రాయచోటికి వెళ్ళే రూటు దాదాపు రెండు గంటలు పైన పడుతున్నది జర్నీ చేయాలంటే. ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఉన్నారు, ఏం చేస్తున్నారో తెలియటం లేదు. కానీ ఇక్కడే కాకుండా రాష్ట్రం బయట కూడా రోడ్లు ఇదే మాది గుంతలమవుతూ ఉండాలి. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ రోడ్లని శాశ్వతంగా రోడ్లు వేసి మనందరికీ మంచి సౌకర్యం కల్పిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడికి ఇచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త మీ బంధువులు ఏ నియోజకవర్గంలో ఉన్నా కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.